దుబాయ్ దేశంలో పద్దెనిమిది సంవత్సరాలు జైలు జీవితం గడిపి మాజీ మంత్రి కేటీఆర్ కృషితో తిరిగి స్వదేశానికి చేరుకున్న బాధితుల కన్నీటి గాథ ఇది. చందుర్తి మండలానికి చెందిన గోళం నాంపల్లి శివరాత్రి హనుమన్లు, కోనరావుపేట గ్రామానికి చెందిన దుండుగుల లక్ష్మణ్, శివరాత్రి మల్లేశం, రవిలు బతుకు తెరువు నిమిత్తం దుబాయ్కి వెళ్లారు. వెళ్లిన ఆరు నెలల అనంతరం నేపాల్కు చెందిన బహదూర్ సింగ్ అనే వాచ్మెన్ హత్యకు గురయ్యాడు. అక్కడ పనిచేస్తున్న ఈ ఐదుగురు కేసులో ఇరుక్కున్నారు. భాష సరిగా రాకపోవడంతో పోలీసులకు ఏం చెప్పారో తెలియదు కానీ శిక్ష రుజువు కావడంతో దుబాయ్ కోర్టు మొదట పదేళ్లు జైలు శిక్ష వేసింది. అనంతరం అప్పీలుకు వెళ్లగా ఇరవై ఐదేళ్ల శిక్ష విధించింది. దుబాయ్ చట్టాల ప్రకారం హత్యకు గురైన వ్యక్తి కుటుంబ సభ్యులు క్షమాభిక్ష పెడితే విడుదల అవకాశం ఉండగా రెండు వేల పదకొండులో ఎమ్మెల్యే కేటీఆర్ చొరవ తీసుకొని ఒకసారి నేపాల్ కూడా వెళ్ళొచ్చారు. నేపాల్కు చెందిన బహదూర్ కుటుంబ సభ్యులతో లాయర్ అనురాధ, ఇతర ప్రతినిధుల సహకారంతో క్షమాభిక్షపై సంతకాలు చేయించారు. వారికి ఆర్థికంగా కేటీఆర్ పదిహేను లక్షల రూపాయల చెక్కును అందించారు. అప్పుడే దుబాయ్లో చట్టాలు మారడంతో విడుదల గగనమైంది. వీరి క్షమాభిక్ష పిటిషన్ దుబాయ్ కోర్టు కొట్టివేసింది. సెప్టెంబర్లో మంత్రి కేటీఆర్ దుబాయ్ కోర్టులో బాధిత కుటుంబ సభ్యులతో మళ్లీ కేసు వేయించడం, కేంద్ర విదేశాంగ శాఖ సహకారంతో దుబాయ్ రాజు అపాయింట్మెంట్ సాధించి ఆ కేసులో క్షమాభిక్ష కోరడం కోసం మంత్రి దుబాయ్లో అక్కడి అధికారులతో సమీక్షించారు. జైల్లో ఉన్న తమ భర్తలను తీసుకురావడానికి మాజీ మంత్రి కేటీఆర్ కృషి సఫలమైందని, అతనికి తాము జీవితాంతం రుణపడి ఉంటామని బాధితుల భార్యలు తెలిపారు.
ఫీలింగ్ అంటే అన్న, ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ తోటి ఆ సార్ తోటి సలహా మాకు చాలా జరిగింది. చెప్పాలంటే ఒక్క రోజులో చెప్పేది కాదు, ఒక గంటలో చెప్పేది కాదు. నేను చెప్పాలంటే చాలా టైం పడుతుంది. సార్ చేసిన సాయంతో, కేసీఆర్ కేటీఆర్ చేసిన సహాయంతో మేము అక్కడి నుంచి విడుదల అయ్యి చేసిందంతా కేసీఆర్ కేటీఆర్తో సహాయంతో. కేటీఆర్ సార్ పోయి నేపాల్లో పదిహేను లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టి అక్కడ నుంచి పేపర్ తీసుకొచ్చే డాక్యుమెంట్ పేపర్ దుబాయ్ కోర్టులో లాయర్ని పెట్టి సబ్మిట్ చేసి అక్కడి నుంచి మా శిక్ష తగ్గించాలి. రెండు వేల పద్నాలుగులో కేసు రీఓపెన్ చేసినా తగ్గించలే. రెండు వేల పదిహేనులో డిసెంబర్లో కేటీఆర్ సార్ దుబాయ్కి స్వయంగా వచ్చి అక్కడ మాకు ములాఖాతు కలిసి గంట సేపు మాకు చెప్పిండు సార్, నేను మీ భార్యలకు నేను సలహా ఇచ్చిన మాట ఇచ్చిన, నేను మీ ఉన్న తీసుకుపోయి మీ భార్య చేతిలో పెడతాను, నేను మాట ఇచ్చిన మాట తప్ప, కానీ మీరు మాత్రం మాట కరెక్ట్ ఉండాలి అని సార్ చెప్పారు. అదే అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే మాట మీద మేము ఉన్నాం. సార్ మాట మేము ఎప్పటికీ కూడా.